నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? చూడండి, ఇట్లాంటి వర్క్ ఉంటుంది, మైంటెనెన్సు వర్క్ అన్నట్టు ఇది. మళ్ళీ మన కంట్రోల్ కాదు, కానీ నేను చూపిస్తున్నాను మీకు, మీకు అర్థమవుతుంది ఎలా ఉంటుంది ఇక్కడ వర్క్ అనేది. మేషన్ చేసే వర్క్ ఏంటి, అక్కడ ఉన్న లేబర్ చేసే పని ఏంటి అనేది మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను, చూడండి మీరే. అతను అతను ఇద్దరు కలిసి పాకిస్తాన్ అతను, వాళ్ళిద్దరు లేబర్ ఒక అతను, అట్లాగే మేషన్ ఒక అతను. చూడండి, మైంటెనెన్స్ పని అంటే ఇలా ఉంటుంది. శుక్రవారం రోజున నేను ఈ వీడియో తీయడం జరిగింది. మీకు చూయిద్దామని చెప్పి ఈ వీడియో తీసి వాళ్ళకి చెప్పి ఈ వీడియో తీస్తాను అంటే సరే అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు. అందుగురించే తీస్తున్నాను, తీసి చూయిద్దామని. మేషన్ వర్క్ ఎలా ఉంటుంది, ఇండియాలో వేరు ఉంటుంది, ఇక్కడ వేరు ఉంటుంది. అంటే పని అంతా ఒకటే, కానీ అంత వజన్ పని, అంత బరువు పని అనేది ఉండదు అన్నట్టు. మన ఇండియాలో వేరుంటుంది వర్కు, కష్టంగా చేయవలసి వస్తుంది. ఇక్కడ అట్లా కాదు. చూస్తున్నారు కదా, మీరే చూడండి మొత్తం వీడియో, మీరే చూసి ఎలా ఉంది అనేది మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా దోస్తులు అందరూ? మరి అట్లాగే ఈ వీడియో నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఓకే, బాయ్ దోస్తులు.